గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను గుడ్ మార్నింగ్ వందనం నమస్తే నమస్కార్ ఆలసించిన ఆశాభంగం మంచి తరుణం మించిన దొరకదు రండి సార్ రండి వచ్చి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి ఒకటికి మూడు ఐదుకు పదిహేను పదికి ముప్పై ఎన్టీఆర్ కి సింహాద్రి మహేష్ బాబుకి ఒక్కడు పవన్ కళ్యాణ్ ఖుషి మీకంత ఖుషి ఖుషి ఇందులో దగ్గలేదు మోసం లేదు జస్ట్ టైం పాస్ ఒక కాఫీ తాగే టైంలో డబ్బు తెచ్చుకొని వెళ్ళొచ్చు సార్ బాగా చూడండి సార్ నాలుగు గళ్ళు మూడు ఇవి రాజా రాణి డైమండ్ ఆర్టీన్ రాజా శివాజీ గణేశన్ గారు రాణి నాట్యమయూరి పద్మిని మిగతా రెండు డైమండ్ ఆర్టీన్ ఈ గల్లలో ఉన్న బొమ్మలే సార్ వీటి మీద ఉన్నాయి వీటి మీద ఉన్న బొమ్మలే సార్ ఈ గల్లలో ఉన్నాయి ఇప్పుడు ఈ నాలుగు బొమ్మలు ఉన్న వీటిని ఈ పూస్తున్నాను సార్ ఇప్పుడు ఏమొచ్చాయో చూడండి సార్ రాజా శివాజీ గణేశన్ గారు నాట్య మయూరి పద్మిని ప్రపంచ ప్రేమికుల చిహ్నం ఆర్టీన్ మీ జేబులో ఉన్న ఐదో పదో ఈ గళ్ళలో దేని మీదైనా కాయత్ సార్ బాగా చూడండి సార్ ఒక రాజా ఒక ఆర్టిన్ ఒక డైమండ్ ఇప్పుడు ఈ గళ్ళలో డబ్బు పెట్టుంటే ఐదు పెట్టుంటే పది పది పెట్టుంటే ఇరవై ఖాళీగా ఉన్న గళ్ళలో డబ్బు పెట్టుంటే అది కంపెనీకి చేరుతుంది సార్ కంపెనీ అంటే ఏంటి కాలే ఈ జారుడు పొట్ట కోసం కాకిలు అరుస్తున్నా నేనే సార్ ఈ కంపెనీ సరే కాస్తాము తగుతుందన్న నమ్మకం ఏంటి నమ్మండి సార్ నమ్మకమే సార్ జీవితం నన్ను నమ్మి చెడ్డ వాళ్ళు ఎవరు లేదు సార్ నమ్మక చెడ్డ వాళ్ళే చాలా మంది ఉన్నారు రెండు సార్ రెండు సార్ రెండు సార్ కాయ రజా కాయ్ సెంటర్ లో పెడితే చెల్ల సార్ ఐదు కైదు పది పది కాసి గజ్జకు పోండి సార్ రెండు సార్ రండి కైండ్ సార్ రజా పది రజా పది రజా పది ఐదు రూపాయలు ఆ పద్మిని ఐదు పద్మిని ఐదు గళ్ళు ఖాళీగా ఉంచారు సార్ ఖాళీ గళ్ళలో పట్టే కంపెనీ చేరుతుంది సార్ దేవుణ్ణి తలుచుకోండి సార్ చూడండి సార్ తీయబోతున్నారు అదృష్టం మీ వైపు సార్ ఒక రాజా ఒక రాణి పది పెట్టిన వాళ్ళకి ఇరవై సార్ ఐదు పెట్టిన వాళ్ళకి పది తీసుకోండి తీసుకోండి సంతోషంగా తీసుకోండి ఐదు పదే కాయాలని ఏం సార్ యాభై వంద కూడా కాయ సార్ యాభై కాస్తే వంద వంద కాస్తే రెండు వందలు సార్ రన్ సార్ రన్ సార్ రన్ సార్ కాయ రజా కాయ రజా కాయ సింగిల్ కాస్తే సింగిల్ డబుల్ ట్రిపుల్ పద్మిని వన్ రూపీ ధైర్య సాసే లక్ష్మి అన్నారు సార్ పద్మినికి తగిలింది సార్ చూసారా సార్ ఒక రూపాయి పెట్టా రెండు రూపాయలు తీసుకో

ఏంటి papa నీకు అదృష్టం ఇలా పట్టుకుంది ఇలాగే పోతే నా కంపడి దివాలా తీస్తుంది papa దానికి నన్నే చేయమంటావు చాలా సేపు నుంచి కూర్చున్నారు కాళ్ళు నొప్పి వెళ్ళేటప్పుడు కాస్త హెల్ప్ చేస్తావా papa ఆ తర్వాత చూసుకుందాం ముందు నువ్ కాని కాని ఆ శివాజీ ఆ హండే నాటిన్ అတ်కొటేసుదే

అది కూడా పెట్టు నాన్న టికెట్కి ఏం చేస్తాడు మీ నాన్న పళ్ళు డాక్టర్ పళ్ళు పీకడానికి కూడా డాక్టరా పళ్ళు పీకవ్వడం చెప్పు ఎంత మంది పళ్ళు పీకి సంపాదించుంటాడో ఇప్పుడు నీ పళ్ళు పీకుతాను చూడు తగిలిందా తాగాలతో ఎందుకంటే ఆడించడం ఉంది గబ్బాల మూడు వందలు ఉన్నాయి కాయ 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 భ్రమరాబా నీ భ్రమ తొలికిస్తాను చూడు తగలేదు అంత కంపెనీకే ఆ మిగిలి చిల్లర బెట్టు జేబులో ఉన్నాయి చూడు తగిలిండదు చూడాలా చప్పడు నీ కనుగుడ్లు పీకేస్తాను ఇలాగే వదిలేద్దామా చూడ్డానికి తింకర బుచ్చిలా ఉన్నావు గెలవగనే తెలివిగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం చూస్తావా అలా తను దరిద్ర పేద ఇక పక్కకి రాకూడదు వాచ్ మళ్ళీ ఆడించడం అలాగే తీసుకోవచ్చుగా నువ్వు నోరు మూసుకుంటావా గోవిందా గోవిందా ఆ మెళ్ళొద్దు చెవులో విను తియ్యవా రే తాడు తీసుకురారా దీన్ని చెట్టు కట్టేసి తోలు ఒలిచేద్దాం ఆ గాజులు తీసిపెట్టు పెట్టు చూడు అయిపోయాయి ఆ బ్యాగ్ లో బ్యాగ్లే బ్యాగ్ పుస్తకాలు ఎందుకు రా పిల్ల ఉసురు పోసుకుంటారు అయ్యా ఇది తీసుకురావద్దంటే విన్నావా ప్రశాంతంగా మన పని చేసుకుని ఇస్తున్నాడా ఊరికే నస ఏ తాను ఇది అరుగుతుందా మనకి నాకు అరుగుతుందా సరే బాబు మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి ఏ నువ్వు ఊరుకో సరే చివరిసారిగా ఒక్క ఛాన్స్ ఇస్తున్నారు ఆ బ్యాగ్ పెట్టి ఆడి చూడు నువ్వు ఒకే ఒక్కసారి గెలిస్తే చాలు అన్నీ తిరిగి ఇచ్చేస్తాను మొత్తం తీసుకో ఇదిగో నీ వాచ్ నీ డబ్బును ఒక్కసారి గెలిస్తే చాలు ఇదిగో నువ్వే ఏంట్రీది వదిలేరా కానీ నువ్వు ఆడమ్మా నీ మంచు మనసుకి నువ్వే గెలుస్తావు ఆయన చెప్పాడుగా ఆలస్యం ఎందుకు ఏ కళ్ళ కాస్కో Ramaramba 아 <목소리도>